ఈ ఏడాది క్రికెట్ అభిమానులకు అంతులేని ఎంటర్టైన్మెంట్ లభించనుంది. కొద్ది రోజుల్లో మెగా క్రికెట్ లీగ్ ipl రెండు వేల ఇరవై నాలుగు మొదలు కానుంది. ఆ తర్వాత జూన్ రెండున I C C T twenty world cup లో మొదటి మ్యాచ్ జరుగుతుంది. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే O T T platform Disney plus Hotstar తమ మొబైల్ యాప్ లో I C C twenty four men's T twenty మ్యాచ్లను ఉచితంగా ప్రత్యక్ష ప్రసారం చేయనుంది. T twenty world cup live streaming గురించి డిస్నీ ప్లస్ హాట్స్టార్ సోమవారం కీలక ప్రకటన చేసింది. ఈ సంస్థ తమ యూట్యూబ్ ఛానల్లో world cup ప్రమోషన్ ను షేర్ చేసింది. టోర్నమెంట్ లోని అన్ని మ్యాచ్లను మొబైల్ యాప్ లో ఉచితంగా ప్రత్యక్ష ప్రసారం చేస్తున్నట్లు ప్రకటించింది. ఇంతకు ముందు Disney plus Hotstar mobile app లో రెండు వేల ఇరవై మూడు ఆసియా కప్, రెండు వేల ఇరవై మూడు వన్డే world cup టోర్నమెంట్లను ఉచితంగా ప్రత్యక్ష ప్రసారం చేసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ గేమ్లను వెబ్ లో చూడడానికి డిస్నీ ప్లస్ హాట్స్టార్ సబ్స్క్రిప్షన్ లేని అభిమానులకు ఒక ప్లాన్ కొనుగోలు చేయాల్సి ఉంటుంది. I C C T twenty world cup event June ఒకటి నుంచి జూన్ ఇరవై తొమ్మిది వరకు వెస్టిండీస్, యునైటెడ్ స్టేట్స్ లో జరుగుతుంది. జూన్ రెండున డల్లాస్ లోని గ్రాండ్ ప్రైరీ స్టేడియంలో యునైటెడ్ స్టేట్స్ కెనడా మ్యాచ్ తో టోర్నీ ప్రారంభమవుతుంది. ఈ టోర్నమెంట్లో టీమిండియా జూన్ ఐదున న్యూయార్క్లోని నాసావు కౌంటీ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియంలో మొదటి మ్యాచ్ ఐర్లాండ్తో తలపడుతుంది. భారత్ వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కూడా జూన్ తొమ్మిదిన న్యూయార్క్లో జరగనుంది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్లో మొత్తం ఇరవై జట్లు పాల్గొంటున్నాయి. టోర్నీలో మొత్తం యాభై ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయి. జట్లను ఐదు చొప్పున నాలుగు గ్రూపులుగా విభజించారు. టెస్ట్లో ఆడే దేశాలతో పాటు Namibia, Scotland, Oman, Uganda, Papua New Guinea, Netherlands, Nepal కూడా I C C T twenty world cup లో పాల్గొంటున్నాయి. ప్రతి గ్రూప్ నుంచి మొదటి రెండు స్థానాల్లో నిలిచిన జట్లు సూపర్ ఎయిట్ కు అర్హత సాధిస్తాయి. ఆ తర్వాత సెమీఫైనల్స్, ఫైనల్ మ్యాచ్లు జరుగుతాయి.